అనంతపురం నగరంలోని రుద్రంపేట బైపాస్ సమీపంలో నూతనంగా హైటెక్ నిస్సాన్ మోటార్స్ షోరూంను ప్రారంభించారు. సామాన్యుడికి అందుబాటు ధరలో వాహనాలను అందిస్తున్నామని షోరూం నిర్వాహకులు general manager N V S Sastry, sales manager Lokesh, S B I bank chief manager Narasimhan తెలిపారు. మంచి మైలేజ్, సీటింగ్ సౌకర్యం, అత్యాధునిక సదుపాయాలతో వాహనాలను మార్కెట్లోకి తీసుకొచ్చినట్లుగా నిర్వాహకులు పేర్కొన్నారు. నిసాన్ సంస్థ ఎన్నో ఏళ్లుగా ప్రజల అభిమానాన్ని సంపాదించిన సంస్థ అని షోరూం నిర్వాహకులు అన్నారు.
ఈరోజు మనకు అనంతపురం టౌన్లో నిస్సాన్ వాళ్ళు ఫస్ట్ టైం షోరూమ్ లాంచ్ చేశారు. మనకి ఆ, కొత్త అవుట్లెట్ వాళ్ళ దాంట్లో మనకు Nissan అదేంటి Magnite Magnite వేరియంట్ ఆవిష్కరించాము ఈరోజు.
Nissan new Nissan Magnite కూడా ఆవిష్కరణ.
దాంట్లో లేటెస్ట్ ఫీచర్స్, టాప్ వేరియంట్లో వేరే కంపెనీలో ఉన్న అన్ని ఫీచర్స్తో తక్కువ ప్రైస్లో మనకు బెస్ట్ ఫీచర్స్ ఇస్తున్న వెహికల్ ఇది. మనకి ఈ అనంతపూర్లో ఎస్బీఐ తరపున కస్టమర్స్కి అందరికీ లోన్ సదుపాయం అవైలబుల్ చేస్తున్నాము. మీరందరూ ఈ వెహికల్ చూడండి, ఫీచర్స్ అన్నీ బాగున్నాయి. మంచి టాప్ ఎండ్ వేరియంట్లో వేరే కంపెనీలో హై హై వాల్యూలో ఉన్నది తక్కువ ఫీ అమౌంట్తోనే వీళ్ళు ఆఫర్ చేస్తున్నారు.
మైలేజ్ వచ్చేసి మనకి అరౌండ్
కంపెనీ వాళ్ళు
అందరికి నమస్కారం అండి. నా పేరు లోకేష్, ఇక్కడ సేల్స్ మేనేజర్. యాక్చువల్గా వచ్చేసి మన హైటెక్ నిసాన్ మోటార్స్ వారి నూతనంగా స్టార్ట్ చే చేయడం జరిగింది ఇవాళ. యాక్చువల్గా మా బ్రాంచెస్ వచ్చేసి నిసాన్ షోరూమ్ హెడ్ ఆఫీస్ వచ్చేసి తిరుపతి అండ్ నెల్లూరు, కర్నూలు. ఆ, ఇవాళ మనం అనంతపూర్లో కూడా స్టార్ట్ చేయడం జరిగింది. దాదాపుగా తొంభై సంవత్సరాలు పైగా బ్రాండ్, జపాన్కు చెందిన కలిగిన బ్రాండ్. మనకి ఆ, ఒక సామాన్యుడి మిడిల్ క్లాస్ కస్టమర్స్కి ఏ విధంగా అయితే తక్కువ బడ్జెట్లో ఆ, మంచి సేఫ్టీ వెహికల్ కోరుకునే వాళ్ళకి మాత్రం the best, మనకి మోస్ట్ పాపులర్ సెగ్మెంట్లో ఉన్న వెహికల్ ఇప్పుడు నిసాన్ మ్యాగ్నైట్. మనకి ఆ, ధర చూసుకుంటే స్టార్టింగ్ ధర వచ్చేసి I five point ninety nine lakhs నుంచి మనకి మొదలవుతుంది. ఆ, స్టార్టింగ్ మోడల్ నుంచి సిక్స్ ల్యాక్స్ నుంచి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్తో ఇవ్వడం జరుగుతుంది. ఇది దాదాపుగా మన కాంపాక్ట్ ఎస్యూవీ సెగ్మెంట్లో దా ఇంతవరకు కనివిని ఎరుగని ఫీచర్స్తో మనకి లాంచ్ చేయడం జరిగింది నిసాన్ తరపు నుంచి. దాదాపుగా ఒక సామాన్య కల నెరవేర్చుకోవడానికి ఒక ఎస్యూవీ తీసుకోవాలనుకుంటే ఒక మొదటి ఆప్షన్లో ఉండే ఏకైక వెహికల్ మన నిసాన్ మ్యాగ్నైట్. సేఫ్టీ పరంగా, ఆ, భద్రతా పరంగా చూసుకుంటే కూడా మనకి ఫైవ్ స్టార్ రేటింగ్ కలిగి ఉన్న వెహికల్. అండ్ మనకి and most advanced technology, safety and features, ground clearance two naught five mm, best in class ground clearance, best in class features and నూతనంగా లాంచ్ చేయడం మనకి అనంతపూర్లో చాలా ఆనందం కలిగిన విషయం. ఆ, మా general manager sir Sastry sir కూడా మాట్లాడారు.
అనంతపూర్ షో పట్టణంలో ఆల్మోస్ట్ ఇప్పటికి మేము రెండు వందల మంది కస్టమర్లకు కార్లు అమ్మడం కూడా జరిగింది. ప్రీవియస్ కూడా కస్టమర్ సౌలభ్యం కోసం అనంతపూర్లో కొత్త షోరూమ్ ఓపెన్ చేయడం జరిగింది. మ్యాగ్నైట్ వెహికల్ రేపటి నుంచి టెస్ట్ డ్రైవ్ అవైలబిలిటీ ఉంటుంది. సేమ్ దాని cost five point nine nine తోటి అతి తక్కువ ఖరీదుతోటి ఎక్కువ ఫీచర్లతో తోటి ఇవ్వడం జరుగుతుంది. పట్టణ ప్రజలు, డిస్టిక్లో ఉండే వాళ్ళందరూ కూడా రేపటి నుంచి అవకాశం టెస్ట్ డ్రైవ్ అవైలబుల్ ఉంటే అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.